Praise the lord. కీర్తనల గ్రంథం ఒకటో అధ్యాయం ధ్యానించుకునే ముందుగా ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో మీరందరూ కూడా ఏకీభవించండి. మహాగణుడివి, మహోన్నతుడివి, సర్వాంతర్యామివి, సర్వసృష్టికర్తవైన మా ప్రభువ, మా దేవ, మా రక్షక, మీకే స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు, వందనములు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, గత వారం నుంచి ఈ వారం వరకు మీ రెక్కల చాటును భద్రపరిచి మీ సజీవ రెక్కల్లో ఉంచి అయా ప్రభువా అని స్తుతించే భాగ్యాన్ని, ఆరాధించే భాగ్యాన్ని, నిన్ను మహిమపరిచే భాగ్యాన్ని, నిన్ను కీర్తించే భాగ్యాన్ని మాకు ఇచ్చినందుకు నీకు స్తోత్రాలు ప్రభువా. ఎంతోమందికి లేని ధన్యత, రక్షణ మాకు ఇచ్చి నీ నిత్య రాజ్య వారసులుగా చేసుకున్న మా తండ్రి నీకు స్తోత్రాలు. నీ విశ్రాంతి దినాన్ని పరిశుద్ధముగా ఆచరించమన్న రీతిలో ప్రభువా, నీ రాకడ పర్యంతము నిలకడగా స్థిరంగా నీలో నిలిచి నీ యందు భయము భక్తి కలిగిన వారుగా నీలో ఫలించే ద్రాక్ష తీగల వలె నీలో ఫలించి నీ సాక్షి బిడ్డలుగా మమ్మల్ని నిలువబెట్టుకోండి. అయ్యా, రక్షణ లేని బిడ్డలకు రక్షణ దయచేయండి. రక్షింపబడిన ప్రతి ఒక్కరు పరిపూర్ణమైన విశ్వాసములు బలపడి మీరు ఏ సమయంలో వచ్చినప్పటికీ కూడా తండ్రి త్వరలో రానైన యేసయ్య మేమందరం కూడా ఎత్తబడే గుంపులో ఉండులాగిన ప్రతి సంఘమును ఆయన బలపరచండి, ధైర్యపరచండి ప్రభా. ప్రభానికి స్తోత్రాలు. దుష్టత్వంలో అంధత్వంలో నశించిపోకుండా యేసయ్య మీరు ఈ లోకానికి వచ్చి మీరు సిలువలో ప్రాణం పెట్టి మా పాపాల నుంచి, శాపాల నుంచి, దోషాల నుంచి విడిపించి మమ్మల్ని నీ నిత్య రాజ్య వారసులుగా చేసుకున్నందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా ప్రభా, ఈ లోకంలో ఉన్న దుష్టత్వం అంతా యేసుక్రీస్తు నామములో లయమైపోవునుగాక. నీ ఆత్మతో నింపబడి, నీ ప్రేమతో నింపబడి, నీ ప్రేమను కలిగి జీవించే నాయన తండ్రి కుటుంబాలుగా, సంఘాలుగా, దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా నీ ఆత్మను కురుమరించి అయ్యా ప్రభా ప్రతి ఒక్కరికి రక్షణ దయచేసి నీ రాజ్య వారసులుగా చేసుకోమని వేడుకుంటున్నాం తండ్రి. అయ్యా, మీరు లోకముని ఎంతగానో ప్రేమిస్తున్నారు తండ్రి. లోకమంతటిని ప్రభా దుష్టత్వంలోని విడిపించి దుష్టత్వంలో నుంచి విడిపించి నీ నిత్య రాజ్య వారసులుగా చేసుకోవాలనేదే నీ ప్రణాళిక, నీ చిత్తం ప్రభా. మమ్మల్ని ఏర్పరచుకునే ప్రభా, అయ్యా ప్రభా అనేక మందికి ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా, నీ నామానికి మహిమకరంగా మమ్మల్ని వాడుకుంటున్నందుకు నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ వాక్య ధ్యానంలో మేము వెళ్తూ ఉండగా పరిశుద్ధాత్మదేవ మాలో ఉండి మీరే మాట్లాడి సమస్త మహిమ, ఘనత, ప్రభావం మీరు మాత్రమే పొందుకొని మమ్మల్ని నాయన తండ్రి నీ నోటి బూరగా మాత్రమే వాడుకొని నీ నామాన్ని మహిమపరచుకోమని మా ప్రభువును, మా ప్రియరక్షకుడైన JESUS CHRIST ప్రభువారి అతి శ్రేష్టమైన నామములో ఈ ప్రార్థన సమర్పిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్. హల్లెలూయా. స్తోత్రం. కీర్తనల గ్రంథం ఒకటో అధ్యాయం చదువుకుందాం. దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమును నిలువక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకువాడక తన కాలముందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. అతడు చేయునదంతయు సఫలమగును. దుష్టులు అలాగున ఉండక గాలి చెదరగొట్టు పొట్టు వలె ఉందురు. కాబట్టి న్యాయ విమర్శలు దుష్టులను, నీతిమంతుల సభలో పాపులను నిలువరు. నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియను, దుష్టుల మార్గము నాశనమునకు నడుపును.
ఈ యొక్క కీర్తనల గ్రంథం దావీదు మహారాజు వ్రాసినటువంటి కీర్తనల గ్రంథాన్ని మనం ధ్యానించుకుంటుండగా, దుష్టులు అనగా దుష్ట పనులు చేసిన వాళ్ళని కాదు, ఈ లోకమే దుష్టుడు పరిపాలిస్తున్నాడు కాబట్టి, ఈ లోకమంతా కూడా దుష్టత్వంతో నింపబడి ఉంది కాబట్టి దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గంలో నిలువక అంటున్నాడు. అంటే రక్షింపబడిన ప్రతి ఒక్కరిని కూడా నీతివంతులుగా పరిశుద్ధులుగా యేసయ్య చేసుకున్నాడు కాబట్టి వారిని మళ్ళీ లోకంలోనికి వెళ్లకుండా ఉండాలని ఈ యొక్క కీర్తనలకి అర్థం. అంటే దుష్టత్వము అనగా దుష్టుడు, దుష్టుడు అనగా సాతాను, సాతాను తలంపులు కలిగి ఉన్నటువంటి ఈ దుష్ట ప్రపంచంలో మనం మనం అందరం జీవిస్తున్నాం కాబట్టి రక్షింపబడిన వారిని అందరినీ కూడా దేవుడు ఏర్పరచుకున్నాడు, ప్రత్యేకించుకున్నాడు. కాబట్టి మళ్ళీ ఈ లోక లోకంలోనికి వెళ్లకుండా, లోక తలంపులు కలిగి జీవించకుండా, లోకానుసారంగా జీవించకుండా దేవుని చిత్తానుసారంగా జీవించాలని దావీదు మహారాజు మనకి వ్రాసినటువంటి ఈ యొక్క దావీదు కీర్తన మనం ధ్యానించుకుంటున్నాం. దావీదు కీర్తన కీర్తనలన్నీ కూడా పరిశుద్ధాత్మ దేవుడు ఆత్మ ప్రేరేపణతో వ్రాయించుకున్నాడు. అలాగే పరిశుద్ధ గ్రంథం అంతా కూడా పరిశుద్ధుల చేత, పరిశుద్ధాత్మ ప్రేరేపణ చేత వ్రాయబడినటువంటి పరిశుద్ధ గ్రంథం కాబట్టి, ఎన్నో మర్మాలతో కూడినటువంటి పరిశుద్ధ గ్రంథం కాబట్టి మామూలుగా చదివితే అర్థం కాదు. ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఆత్మను కలిగి ఆత్మతో మనం చదివినప్పుడే మనం అర్థం చేసుకుంటాం, విన్నప్పుడే మనం అర్థం చేసుకుంటాం. లేకపోతే అందులోంచి ఏవేవో తప్పులు తీసి దాన్ని మళ్ళీ మనం ఆ తప్పుల్ని చూపిస్తూ రక్షణ లేని బిడ్డలకు మనము దేవుని నామాన్ని అవమానపరిచేవారుగా ఎంతోమంది ఈ విధంగా మాట్లాడుతున్నారు. కాబట్టి దేవుని పరిశుద్ధ గ్రంథము అనేది పరిశుద్ధుల చేత రాయబడినటువంటి పరిశుద్ధ గ్రంథము, పరిశుద్ధాత్మ ప్రేరేపణతో రాయబడినటువంటి పరిశుద్ధ గ్రంథం కాబట్టి పరిశుద్ధాత్మను పొందుకుని చదివిన వారికి మాత్రమే ఈ పరిశుద్ధ గ్రంథం అర్థమవుతుంది. దుష్టులు అనగా దుష్టత్వం చేస్తున్నారు, వీళ్ళ పాపులను కాదు, అందరూ పాపులే. ఆ లోకము అందరినీ కూడా పాపముతో నింపివేశాడు సాతాను. కాబట్టి పాపము చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు. అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారని రోమపత్రికలో రాయబడింది. కాబట్టి అందరము పాపులమే, కానీ మనం ఎలా పరిశుద్ధులమయ్యాం? యేసు క్రీస్తునందు విశ్వాసం ఉంచడం ద్వారా మాత్రమే నీతిమంతులు అవుతాం, కానీ మనకు మరంగా నీతిమంతులం కాలేము. యేసయ్య ఏమంటున్నాడు? నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవమును అంటున్నాడు. ఆయన మార్గంలో నడిస్తే తప్ప, ఆయన యందు మనం జీవిస్తే తప్ప దేవుని పరలోక రాజ్యానికి మనం వెళ్ళలేం. ద్వారం ఆయనే, మార్గం ఆయనే, సత్యం ఆయనే. కాబట్టి నన్ను నా యందు విశ్వాసం ఉంచిన వాళ్ళే తండ్రిని చూస్తారని యేసుక్రీస్తు ప్రభు వారు తండ్రి దగ్గర నుంచి వచ్చినటువంటి ఆయన కుమారుడుగా ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు చెప్పినట్టుగా మనం వాక్యానికి లోబడి జీవిస్తే దేవుని రాజ్యానికి వారసులం అవుతాం. కానీ మన జ్ఞానాన్ని, మన తెలివిని ఆలోచించుకుని లోకానుసారంగా జీవిస్తే కనుక మనం విడవపడతామని ఈ యొక్క కీర్తనల గ్రంథం మనకు తెలియపరుస్తుంది. ఏమంటుంది కింద లాస్ట్ వచనం, నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియను, దుష్టుల మార్గము నాశనమునకు నడుపును. నాశనమునకు అనగా నిత్య నరకాగ్నికి నడిపింపబడుతుంది. నీతుల నీతిమంతుల మార్గము తెలియను, ఆ యొక్క దుష్టుల మార్గము కూడా దేవునికి తెలియను. అందరినీ చూసే దేవుడు, అంతటినీ చూసే దేవుడు, అంతటా ఉన్న దేవుడు, మనతో ఉన్న దేవుడు, మనలో ఉన్న దేవుడు. కాబట్టి దేవునికి మరుగైనది ఏదీ లేదు. కాబట్టి దేవుని చిత్తానుసారంగా జీవించినప్పుడే, దేవుని వాక్యానికి లోబడినప్పుడే, ఆయన యందు విశ్వాసం ఉంచి మారుమనసు పొంది రక్షణ పొందుకున్నప్పుడే దేవుని రాజ్యానికి వారసులం అవుతామని ఈ వాక్యాన్ని బట్టి మనం తెలుసుకుని దేవుని వాక్యానుసారంగా జీవించాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని వేడుకుంటున్నాను. ఈ చిన్న వాక్యం దేవుడు మనందరి వినికిల్లో దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడివి, మహోన్నతుడివి, సర్వాంతర్యామివి, నీకే స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. విన్న వాక్యం ద్వారా అనేక మంది మారుమనసు రక్షణ పొందుకుని ఈ లోక దుష్టత్వం నుంచి విడుదల పొందుకుని నీ నీతి మార్గములో నడిచే కృప ధన్యత ప్రతి బిడ్డకు దయచేయమని మా ప్రభువును మా రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి అతి శ్రేష్టమైన నామములో ఈ ప్రార్థన సమర్పిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. స్తోత్రం. Praise the lord. ఈ వాక్యాన్ని విని మీరు అందరూ కూడా దేవునిలో బలపడాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని వేడుకుంటున్నాను. మళ్ళీ ఒక మరొక వాక్యంతో కలుసుకునేంత వరకు తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసము, సన్నిధి మనందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. Praise the lord.